హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే నా పండగ పనులైతే స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేయడం అంటే ఒకటే ఒకటి క్లీన్ చేయటం. యాక్చువల్లీ ఏం చేశానంటే, నేను వందే భారత్ దిగిన రోజు రాత్రి 12 గంటలకల్లా ఇంటికి వచ్చాను అనమాట. పొద్దున్న లేచేసరికి ఇంకా పొద్దున్న ఇంకా క్లీన్ చేసేయాలి, ఎందుకంటే టైం లేదు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అయితే నేను ఒక్కరితోనే చేయలేను, అప్పుడంత ఓపిక అయితే లేదు. మా అక్కడ కొంచెం పనిచేసిన వాళ్ళు ఉంటేనే మా ఏరియాలో వాళ్ళకి రమ్మని చెప్పాను. మార్నింగే వెళ్ళాను. మీరు ఎంత అడిగితే అంత ఇస్తానమ్మా, కొంచెం హెల్ప్ చేస్తారంటే చేస్తామని చెప్పారు. వాళ్ళిద్దరు అక్క చెల్లెలు వస్తామని చెప్పన్నారు. 2000 అడిగారు. ఓకే ఇస్తానమ్మా, నాకు మొత్తం అయిపోవాలి ఈరోజు, ఇల్లంతా క్లీనింగ్ అయిపోవాలి అన్నారు. ఓకే అమ్మ మేడం, మొత్తం చేస్తామన్నారు. వాళ్ళు చేస్తారన్నా సరే నా మనసు ఊరుకోదు కదా. సరే అయితే మాస్టర్ బెడ్రూమ్ నేను తీసుకుందా, మాస్టర్ బెడ్రూమ్ క్లీన్ చేస్తానని చెప్పాను. అలాగే హెల్ప్ చేస్తానని కూడా చెప్పాను. నేను మనకి డబ్బులు పోయినా పర్వాలేదు కానీ మన పని మనం చేసుకోవాలి. చాలా సంవత్సరాల తర్వాత నేను పనామని పెట్టుకున్నాను. అమ్మయ్య అనిపించింది, ఎందుకంటే ఓపిక అప్పుడంత ఓపిక లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాంతో చిన్నోడేమో కాలేజ్కి వెళ్ళమ్మా, నేను వచ్చాను కదా చాలా రోజుల తర్వాత, సంవత్సరం తర్వాత ఇంటికి వచ్చాను కదా, పాపం వాడికి అమ్మ వచ్చేసరికి అమ్మని చూసి ఆనందం వచ్చిందనమాట. వెళ్ళంటే సరేలే నిన్నెందుకు ఖాళీగా వదలాలని చెప్పి హెల్ప్ చేయమన్నాను. వాడు హెల్ప్ చేస్తానన్నాడు. అలా పనులు స్టార్ట్ చేశాను. వాళ్ళు వస్తారు, వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా రాలేదు, నేను పని స్టార్ట్ చేస్తారు, వాళ్ళు ఇంకా రాలేదన్నమాట. యాక్చువల్లీ నేను ఈ వీడియోలో పెద్ద లాంగ్ వీడియో ఎందుకు పెట్టానంటే ఒక్కొక్క పార్ట్ చెప్పుకొని వచ్చాను కదా. సో ఈరోజు నా లవ్ స్టోరీ చెప్దాం అనుకొని వచ్చానమాట. అస్సలు బోర్ కొట్టదు, భలే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. ఓకే, అయితే నేను తాటిపూడిలో చదువుకునేటప్పుడు సునీత అని చెప్పి ఒక అక్క దగ్గర ఉండేదాన్ని అనమాట. వాళ్ళది బొబ్బిలి పక్కన అలజంగి. వాళ్ళు చిన్నప్పటి నుంచి నేను అక్కడ అక్క దగ్గర ఉండటం వల్ల మాకు వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు. సో వాళ్ళ ఇంటికి అలజంగి బొబ్బిలి పక్కన, ఎవరైనా బొబ్బిలి వాళ్ళు ఉంటే కిందన కామెంట్ చేయండి, అలజంగి ఊరు తెలిసిన వాళ్ళు ఉన్నా కామెంట్ చేయండి కిందన. అయితే వాళ్ళ ఇంటికి 5th క్లాస్లో జాయిన్ అయినప్పటికీ వాళ్ళు అలాగా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా కొనసాగించాము. అక్క, అన్నయ్య, పెద్దమ్మ, వాళ్ళ మమ్మీ డాడీని అన్నయ్య, సారీ పెద్దమ్మ పెద్దనాన్న అనుకుని ఫ్యామిలీలా కలిపేసుకున్నాం. మనకి కనీసం ఒక సంవత్సరంలో ఒక్కసారైనా సరే నేను అలజంగి వెళ్ళేదాన్ని, ఒక 2 days ఉండేదాన్ని. నన్ను వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగే చూసుకునే, కూతురులాగే చూసుకునేవాళ్ళు. వాళ్ళ ప్రేమకి మనం ఎప్పుడు వేలెత్తి చూపించకూడదు, చాలా బాగా చూసుకునేవాళ్ళు. అయితే అక్కడ మా సునీత అక్క వాళ్ళ తమ్ముడి పేరు వచ్చి సుధీర్ అనమాట. అన్న అన్న అనుకుని ఉండేవాళ్ళం అనమాట. అయితే ఏమైంది, మా సుధీర్ అన్నయ్య హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉండేవాడు. జాబ్ చేస్తూ ఉంటే అప్పుడు మొబైల్ ఫోన్స్ అవేమీ ఉండేవి కావు. మా అన్నకి ఫోన్ చేయాలి అంటే మా హస్బెండ్ నెంబర్కి ఫోన్ చేయాలన్నమాట. తన పేరు బాలాజీ, బాలు అని పిలుస్తాను నేను, మీకు తెలుసు, చాలాసార్లు బాలు బాలు అని కూడా అన్నాను.
మా అన్నతో మాట్లాడాలి అనుకుంటే తన నెంబర్కి కాల్ చేస్తూ ఉండేదాన్ని. నేను ఎప్పుడు కాల్ చేసినా సరే నేను ఫస్ట్ బాగా కలిసిపోయేదాన్ని అనమాట తొందరగా. తను మాత్రంకి పెద్దగా కలిసేవాడు కాదు, చాలా ఏమంటారు కొంచెం దూరంగా ఉండేవాడు. నేను కాల్ చేసేది చుట్టాలకు ఫోన్ చేసినట్టు, హాయ్ బాలు ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడిగేదాన్ని. దానికి మా ఆయనేమో బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు అని అనేవాడు అనమాట. అయితే మా అన్నయ్య లేడా అంటే, సుధీర్ లేడు, ఇంక నేను ఆఫీస్కి వెళ్ళలేదు, ఆఫీస్కి వెళ్ళగానే కాల్ చేపిస్తాను అనేవారు. అట్లాగే మా అన్నతో మాట్లాడుతూ ఉండేదాన్ని ఎప్పుడు. అయితే ఇంతలో ఏమైంది, 2005 మా అన్నకు పెళ్ళి కుదిరిందనమాట అత్త కూతురుతోనే. మేలో పెళ్ళి, మే 19 అనుకుంటా పెళ్ళి. సో మా అన్న పెళ్ళికి అందరూ, మా అన్న ఇక్కడ నుంచి అందరు ఫ్రెండ్స్ వస్తారని చెప్పారు. అదే టైంలో నాకు డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సో నేను డిగ్రీ ఎగ్జామ్స్ కోసం అని చెప్పి బొబ్బిలి వెళ్ళాను, రాజా కాలేజు. ఇక్కడ ఎంతమంది రాజా కాలేజీలో చదువుకున్నారో కామెంట్ చేయండి. అలాగే రాజా కాలేజ్ ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. అయితే రాజా కాలేజీలో వెళ్ళినప్పుడు, అంటే నేను యాక్చువల్ వయసులో ఉన్నప్పుడు ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేషాలు వేసేయాలండి. వయసులో ఉన్నప్పుడు ఎవరైనా చేసే పని అదే, కాకపోతే తెగించిన వేషాలు కాదు, సరదాగా అలా చిలిపి చిలిపి పనులు అనమాట. అయితే అప్పుడు ఎగ్జామ్స్ అన్నీ అయిపోగానే మా అన్న అది పెళ్ళి పెట్టుకున్నారు. సో అన్న ఫ్రెండ్స్ అందరూ బొబ్బిలి బస్ స్టాండ్కి వస్తామని చెప్పి అన్నారు. వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి అని చెప్పి నేను వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైం మా హస్బెండ్ నేను అక్కడే చూశాను, బొబ్బిలి బస్ స్టాండ్ దగ్గర చూశాను. ముందు మాట్లాడినప్పటికీ కొంచెం ఏదైనా తెలంగాణ యాస కలిసే తనలో కొంచెం ఎలా ఉండేదంటే కొంచెం ఘాటుగా ఉండేది. నాదేమో చాలా స్మూత్గా ఉంటుంది, నేను ఎప్పుడు నవ్వుకునే మాట్లాడతాను మీకు తెలుసు. సో నేను వెళ్ళాను అనమాట. వెళ్ళి అందరు ఒక ఐదుగురు ఫ్రెండ్స్ వచ్చారు. నేను మా అన్న ఆటోలో వెళ్ళాము అక్కడికి. ఆటోలో వెళ్ళగానే బస్సు హైదరాబాద్ నుంచి రావాలి కదా, వాళ్ళు వైజాగ్ వరకు ట్రైన్లో వచ్చారు. వైజాగ్ నుంచి బస్సులో వచ్చారు బొబ్బిలి వరకు. అయితే వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి నేను వెళ్ళాను. వెళ్ళగానే ఒక ఐదుగురు ఆరుగురు అక్కడ నిల్చున్నారు మా అన్న ఫ్రెండ్స్. నాకు ఒక చిన్న టెన్షను. నేను యాక్చువల్లీ బావగారిని చూసి ఇతను బాలు అయ్యి ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళ కొంచెం ఏజ్ తక్కువ, కొంచెం క్యూట్గా ఉన్నాడు అనమాట. సో ఇతనైతే బాగుండేది. మా అన్న పెళ్ళన్న 3-4 డేస్ ఫుల్గా సరదాగా టైం పాస్ అయిపోతుంది అని నిజంగా మనసులో నేను అదే అనుకున్నాను. లవ్ లేదు కొవ్వు లేదు. అయితే వెళ్ళాను, డైరెక్ట్గా బావగారి దగ్గరికే వెళ్ళాను. వెళ్ళి మీరు బాలునా అని అన్నాను. ఊ అన్నాడు. ఎలా అంటే తలకాయ ఇట్లాగా ఊపాడు అనమాట. షేక్ హ్యాండ్ ఇచ్చాను. యాక్చువల్లీ వాళ్ళు అనుకున్నారంట, వాళ్ళ ఐదుగురు, రే సుధీర్ వాళ్ళ చెల్లి వస్తుంది కదా, నీతో ఎక్కువ మాట్లాడుతుంది కదా బాలు, సో మనలో ఎవరు బాలో చెప్పొద్దు తనకి, ఎవరు గెస్ట్ చేస్తుందో చూద్దాం అని అనుకున్నారంట. బట్ నా మైండ్ చెప్పేస్తుంది అనమాట, తినే బాలు అయితే బాగుండు అని చెప్పి తన దగ్గరికి వెళ్ళి మీరు బాలునా అని చెప్పి అన్నా అనమాట. నువ్వు అన్నాను, నో మీరు. సో అట్లా పరిచయం అయిందనమాట ఎవరితో, నేను నా మొగుడుతో నాకు మే 17వ తేదీన పరిచయం అయింది.
ముందు మాట్లాడుకునే వాళ్ళం, పరిచయం మాత్రం ఫేస్ టు ఫేస్ మాత్రం అప్పుడే పరిచయం అయింది. అక్కడి నుంచి మా అన్న వాళ్ళ ఊరు వెళ్ళిపోవాలి అలజంగి. సో ఆటో బుక్ చేసుకున్నాము, పెద్ద ఆటో బుక్ చేసుకొని, ఆటో బుక్ చేసుకోలేదు సారీ, డైలీ టికెట్సే. అయితే బాలు ఏం చేశాడంటే నా ఆపోజిట్లో కూర్చున్నాడు అనమాట. నేను చూస్తున్నాను అనమాట, అమ్మయ్య ఈ 2 days నాకు ఫుల్ టైం పాస్ దొరికేసింది అని చెప్పి అనుకున్నాను. అనుకుని తర్వాత మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే మా హస్బెండ్తో వచ్చిన ఫ్రెండ్స్ అందరు చాలా హుషారుగా ఉన్నారు, తిని తప్ప, అంటే చాలా స్పీడ్గా ఉన్నారు. అయితే కొంచెం మా ఊర్లో ఉప్పు కారాలు తక్కువ ఉంటాయన్నమాట వంటల్లోన, అంత ఫ్రైలు అవేమీ ఉండవు, పప్పుచారు జస్ట్ ఒక కర్రీ అట్లా ఉంటుంది. అయితే మధ్యాహ్నం భోజనాలు పెట్టేటప్పుడు తిను సరిగ్గా తినలేదు, మా ఆయన తినలేదన్నమాట, బాలు తినలేదన్నమాట. తినకపోతే చూసారు మనం ఎలా ఉన్నా తినేస్తాం కదా. సాయంత్రం టీ తాగేసాము. నైట్ డిన్నర్ పెట్టినప్పుడు కూడా తను సరిగ్గా తినలేదు. తినకుండా అందరూ ఒకలా ఎంజాయ్ చేస్తే తను మాత్రం దూరంగా ఉండేవాడు. నాకు బాగా గుర్తు, మా అన్న వాళ్ళకి ఆపోజిట్లో ఒక చిన్న ఏమంటారు పంచాయతీ పెట్టే బండరాయి ఉంటుంది కదా, తను అక్కడ నొలక మంచం వేసుకొని పడుకొని ఆకాశం మీద చూస్తున్నాడు అనమాట. నేనేం చేశాను, నేను వెళ్ళాను అక్కడికి. హాయ్ బాలు అన్నాను. హాయ్ అన్నాడు. ఏం బాలు ఏం సరిగ్గా తినటం లేదు, ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగాను. మా అమ్మ నాకు గుర్తుకొస్తుంది అన్నాడు. నేను అనుకున్నాను ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు ఏంటబ్బా, నాకే గుర్తురాదు, ఇతనికి తన అమ్మ గుర్తు రావటం ఏమిటి అని అనుకున్నాను. అని తర్వాత ఎందుకు అంటే, మా అమ్మ బాగా వంటలు చేస్తుంది, మా అమ్మ బాగా అది ఇది అని చెప్పి వాళ్ళ అమ్మ గురించి బాగా పొగిడారనమాట. నేను అనుకున్నాను ఏంటి ఈరోజు ఈ వయసులో కూడా అమ్మ అమ్మ కూచియా తిను అని అనుకున్నాను. అనుకుని రెండో రోజు కూడా సేమ్ తను తినలేదు, సరిగ్గా తినలేదు. కాకపోతే సరదాగా మాట్లాడుకునే వాళ్ళం అనమాట. అట్లాగా పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళికి మా అన్నది 19th, Vizianagaram పక్కన నెల్లిమర్ల. నెల్లిమర్ల ఇక్కడ ఎంతమందికి తెలుసో కిందన కామెంట్ చేయండి. అయితే నెల్లిమర్ల వెళ్ళామన్నమాట. అక్కడ కొంచెం క్లోజ్ అయ్యామన్నమాట, సరదాగా సరదాగా మాట్లాడుకొని. నాకు అప్పుడు తన మీద అనిపించింది చాలా ఆనెస్ట్గా ఉన్నాడు, పిచ్చిగా ఏం మాట్లాడట్లేదు. అంటే కొంతమంది ఎలా ఉంటే అమ్మాయి చూస్తుందిరా మనల్ని, అమ్మాయి మాట్లాడుతుందిరా మనల్తోటి, దీన్ని ఒక ప్లస్లా తీసుకుందాం అనుకుంటారు. తను మాత్రం చాలా డిగ్నిటీగా ఉన్నారు. ఆ డిగ్నిటీలో పాయింట్స్లో నాకు బాగా నచ్చాడనమాట. కానీ లవ్ చేయలేదు, ముందే చెప్తున్నాను. అయితే ఏమైంది, ఆ పెళ్ళంతా అయిపోయింది అనమాట. పెళ్ళంతా అయిపోయింది, జస్ట్ అట్లా చూసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. నేను చూసేదాన్ని ఇట్లాగా చిలిపిగా చూసేదాన్ని. తను కూడా భయం భయంతో ఇదేంట్రా బాబు నన్ను పట్టుకుంది అన్నట్టు చూసేవారు అనమాట. అయిపోయింది. అయిపోయిన తర్వాత పెళ్ళిలో కొంచెం తనకు తెలుస్తుంది. తనేమనుకుంటున్నారంటే ఓకే, తను నా మీద ఇంట్రెస్ట్గా ఉందేమో అని తను అనుకుంటున్నారు. నేనేమనుకున్నానంటే, నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, అమ్మయ్య ఈ 2 days గడిచిందనుకో తను హైదరాబాద్ వెళ్ళిపోతారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాము, ఎవరి లైఫ్ వాళ్ళది అని అనుకున్నాను. అప్పటికి నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది. తను యాక్చువల్లీ హైదరాబాద్లోనే జాబ్ చేస్తునేవాడు. అంత పెద్ద జాబ్ అయితే కాదు, మంచి జాబ్ కోసం ట్రయల్ చేసుకుందాం అని చెప్పి కాసేపు మాట్లాడుకున్నాం. ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఎక్కువ వాళ్ళ అమ్మ గురించి ఏం మాట్లాడేవారు అనమాట. మా అమ్మిది, మా అమ్మది, మా అమ్మది అని చెప్పేసి నేను అనుకున్నాను, అబ్బా ఏంట్రా బాబు ఇప్పుడు ఈ వయసు వచ్చిన అమ్మ గురించి మాట్లాడుతున్నాడని చెప్పి అనుకునేదాన్ని. అయితే ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో, నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు మీన్స్ నాకు ఏజ్ వచ్చిన నుంచి ఒకటి అనుకునేదాన్ని, నేను ఎవరినైతే పెళ్లి చేసుకుంటానో వాళ్ళకి అమ్మ ఉండకూడదు అనుకునేదాన్ని అనమాట. అమ్మ లేని వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకునేదాన్ని. అప్పుడు అత్త బాధ ఉండదు కదా అని అనుకునేదాన్ని. మరి ఇంకా నాకైతే తప్పలేదు. అయితే ఎప్పుడు తను రిటర్న్ హైదరాబాద్, తనకు తెలీదు, తనకు రూట్స్ తెలియదు అనమాట. తను ఏమనుకుని విజయనగరం వచ్చేసాం, పెళ్ళంతా అయిపోయిన తర్వాత తను హైదరాబాద్ వెళ్ళిపోవాలి, నేను మా ఊరు వెళ్ళిపోవాలి. తనేమో నా కోసం వెయిట్ చేస్తున్నాడు, పద బస్సు వచ్చింది ఎక్కుదాం అని చెప్పి. నేను రాను కదా, మీదా రూటు నాది రూటు అని చెప్పన్నాను. అవునా అని తన ఫేస్ ఒక్కసారిగా మారిపోయింది. అయితే అప్పుడు నాకు సెల్ ఫోన్ లేదనమాట. తను ఏం చేశాడు పాపం, నాకు ఒక రోజ్ ఫ్లవర్ ఇద్దామని చెప్పేసి అక్కడ ఉన్నదంతా వెతికాడు, ఎక్కడ ఫ్లవర్స్ లేవు. ఒక్క ఫ్లవర్ దొరికింది, రోజ్ ఫ్లవరు. పరిగెట్టుకొచ్చాడు పాపం, వచ్చి నా చేతిలో పెట్టాడు flower. Okay Balu bye, take care అని చెప్పన్నాను. ఇంగ్లీష్లో కాదు, జాగ్రత్త అని చెప్పన్నాను. అప్పుడప్పుడు ఫోన్లు చేస్తుందో చెయ్యి అని చెప్పన్నాను. అప్పటికి తన కళ్ళ నుంచి నీళ్ళు తిరిగేస్తున్నాయి. నాకేమో ఎందుకురా బాబు ఎందుకు ఇలా నీళ్ళు తిరుగుతున్నాయి తనకి అని అనుకున్నాను. తను బస్ ఎక్కేశాడు. బస్ ఎక్కిన తర్వాత యాక్చువల్లీ తన ఫేస్ నాకు నచ్చలేదు, అంటే అదోలా ఉందన్నమాట. నాకు చాలా మనసుకు బాధ అనిపించింది. అయ్యో నేనేమైనా ఎక్స్ట్రాలు చేశానా అని అనుకున్నాను. అక్కడ ఎస్టీడీ షాప్కి వెళ్ళిందనమాట. అక్కడ ఎస్టీడీ దాంట్లోకి వెళ్ళి తన ఫోన్కి కాల్ చేశాను. ఫోన్ చేయగా తను I miss you అని చెప్పన్నాడు. ఇంకోటి ఇంగ్లీష్లో ఒక పదం అన్నాడు, ఇప్పటికీ గుర్తు రాలేదు నాకు, గుర్తు రావట్లేదు. I think I'm love with you అన్నాడు. అంటే బాలు అలా కాదు బాలు అని చెప్పన్నాను. అంటే లేదు నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నేను మిస్ అవుతున్నాను అని చెప్పన్నాడు. అప్పటికే నాకు ఎస్టీడీ బూత్ దగ్గర దగ్గర 30 రూపాయలు 40 రూపాయలు పడిపోయిందనమాట బిల్లు. ఎక్కువ మాట్లాడితే ఛార్జీకి కూడా ఉండదని చెప్పేసి సరే బాలు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తానని పెట్టేశాను. ఇంటికి వచ్చాను. ఇంట్లోకి వచ్చేసిన తర్వాత బాగా ఆలోచించి చాలా అయ్యో ఎందుకు ఇలా చేశాను రా బాబు అని చెప్పాను. ఎందుకంటే ఒక ఊరు కాదు, ఒక క్యాస్ట్ కాదు, ఏం కాదు, అవ్వదు ఈ పెళ్ళి అవ్వదని తెలిసి అన్నీ తెలిసి నేను ఇలా బిహేవ్ చేస్తానేమో అని చెప్పి కొంచెం 2 days ఆలోచించాను అనమాట. ఆలోచించేసి ఎవరి లైఫ్లోకి తన లైఫ్లోకి తను వెళ్ళిపోయారు, నా లైఫ్లోకి నేను వెళ్ళిపోయాను. నేను రేగిడి అని చెప్పేసి కురుపాం పక్కన అనమాట, అక్కడ ఏపీఆర్ స్కూల్లో జాబ్ చేసేదాన్ని రికార్డ్ అసిస్టెంట్గా.
సోమవారం వెళ్ళి శనివారం ఇంటికి వచ్చేదాన్ని. సో శనివారం రోజు ఎస్టీడీ షాప్కి వెళ్ళి తనకి కాల్ చేసేదాన్ని. సరదాగా నా ఫోన్ వచ్చేసరికి టప్మని లేచేవాడంట. ఏం చేస్తున్నావు బాలు అది చెప్పి మాట్లాడుకున్నాం అనమాట. అట్లాగా కొంచెం అలాగ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. నాకు ఒకటి అర్థమైంది, తను ఇష్టపడుతున్నారని అర్థమైంది. కాకపోతే ఇంకా నాలో ఇంకా ప్రేమ పుట్టలేదన్నమాట. పుట్టడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇంతలోనే ఏమైంది, అట్లా మా చెల్లి, నేను, మా చెల్లి రాణి అంటే తెలుసు కదా, తన పాతపట్నంలో ఉంటుంది, దానికి అన్నీ తెలుసు. అయితే అది కూడా అనుకుంది, మా అక్క ఎప్పుడు అందరితో సరదాగా ఉంటుంది కదా, కోతి పళ్ళన్నీ చేస్తూ ఉంటుంది అని చెప్పి అది కూడా లైట్ తీసుకుంది. అయితే ఒకసారి సడన్గా తను కాల్ చేసి నిన్ను చూడాలంది అని చెప్పన్నారు. జూన్లో అనమాట. జూన్లో అంటే ఎట్లా చూడటం అవుతుంది, కుదరదు కదా, నువ్వు ఉండేది అక్కడ అంటే లేదు లేదు ఎట్లాగే నేను ఒక్కసారైనా వచ్చి కలవాలి అని అన్నారు. అయితే నేను ఆలోచించి చెప్తానని చెప్పి ఒక 3-4 డేస్ ఆలోచించాను అనమాట. ఆలోచించి ఇంకా హాలిడేస్, అది జూన్ అంటే హాలిడేస్ కదా, మాకు అసలు ఆఫీస్ కూడా ఉండదు. సో నేనేం చెప్పానమాట, ఆఫీస్ ఉండకపోయినా సరే కొన్ని ఏమంటారు పార్సిల్స్ వచ్చేవి, రేపు ఏమంటారు డిటిడిసి పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చేవన్నమాట. మా ప్రిన్సిపల్తో చెప్పాను, సార్ నేను వీక్లీ 2 డేస్ వెళ్తాను, స్కూల్కి వెళ్ళి ఏమేమి వచ్చాయో పార్సిల్స్ అవి తీసుకుంటాను పోస్ట్ ఆఫీస్లో నుంచి అన్నారు. సరే అని చెప్పన్నారు. సరేలే ఇంకా నేను మా డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ ఇట్లాగా ఆఫీస్కి వెళ్తూ ఉండాలి, స్కూల్కి వెళ్తూ ఉండాలి, పోస్ట్ ఆఫీస్ నుంచి పోస్టులు వస్తాయంట తీసుకోవాలి అని చెప్పన్నాను. మా డాడీ నా మీద ఫుల్ నమ్మకం అనమాట. ఎందుకు నమ్మకం అంటే మా డాడీ ఏ రోజు నన్ను ఒక ఆడపిల్లలాగా చూడలేదు, మగపిల్లోడిలాగే చూశాడు. ఎప్పుడైనా ఎక్కడికైనా నేను సినిమాకి వెళ్తానన్నా, షికార్కి వెళ్తానన్నా, ఎక్కడికి వెళ్తానన్నా వద్దు అంటాం కానీ, లేకపోతే తోడిచ్చి పంపించడం కానీ, లేకపోతే వెనకతలు ఏమైనా అదే అనుమానం పడటం కానీ అట్లాంటివి ఏవి మా డాడీకి లేవు. అదే నాకు మైనస్ అయ్యిందా ప్లస్ అయ్యిందా అని తెలియదు కానీ నాకు అట్లాగా మా అమ్మ కూడా నాకు ఈవెన్ అలా అట్లాగా అనుమానించేది కాదనమాట. అయితే దీనికి కాల్ చేశాను, బావగారికి కాల్ చేశాను. నువ్వు జూన్ 9 ఆ టైం డేట్కి రా, ఎందుకంటే నేను అదే టైంలో నేను స్కూల్కి వెళ్తాను, స్కూల్కి వచ్చేట వంకతో నేను కలుస్తానని చెప్పన్నాను. సరే అని అన్నాడు. అన్న తర్వాత యాక్చువల్లీ జూన్ 12న స్కూల్స్ ఓపెనింగ్ అనమాట. సో ఇతనికి ముందే కలిసామనుకో, మామూలుగా నేను ఆఫీస్ పని నేను నా డ్యూటీ నేను చేసుకోవచ్చు నేను అనుకున్నాను. సరే అని చెప్పేసి చిన్న మైండ్లో చిన్న టెన్షన్, ఎలా అవుతుంది, తను వచ్చి 2 డేస్ ఉంటానంటారు, ఎక్కడ ఉంచాలి ఏముంచాలో నాకు ఏం అర్థం కాలేదు. అయితే భాష అని చెప్పేసి నాతో పాటే జాబ్ చేస్తున్న అతను అనమాట. తను ఒక ఫ్రెండు, కాకపోతే అదే లాస్ట్ నేను భాషను చూడటం మాట్లాడటం. తర్వాత తన నెంబర్ కూడా నా దగ్గర లేదు. భాష దగ్గరికి వెళ్ళి నేను ఫస్ట్ నుంచి కూడా మనసులో ఏమనుకున్నా డైరెక్ట్గా చెప్పేస్తూ ఉండేదాన్ని, ఇలా దాచుకోవడాలు అట్లా చేసేదాన్ని కాదు. భాష దగ్గరికి వెళ్ళి, భాష ఇట్లాగా నా ఫ్రెండు అనడం కన్నా ఫ్రెండ్ కన్నా కొంచెం ఎక్కువ, నన్ను ఇట్లాగా పెళ్ళిలో ఇలా పరిచయం అయ్యాడు, సో తను నాకు చూడడానికి వస్తాను అంటున్నాడు. అంటే మా ఊర్లో హోటల్స్, లాడ్జ్లు అలాంటివి ఏమి ఉండవు అనమాట తను ఉండటానికి రూమ్స్ ఏవి. మరి నాకు ఎక్కడ ఉంచాలో తెలియటం లేదు భాష అని చెప్పాను. చెప్తే తను అన్నాడు, ఎందుకంత ఆలోచిస్తున్నావు హృదయాన్ని, మా ఇల్లు ఉంది కదా, మా ఇంటి పక్కన చిన్న పెంట్ హౌస్ ఉంది, అది మాదే, ఆ రూమ్లో నేను ఉంటాను, నాతో పాటు తను ఉంటాడని చెప్పన్నాడు. Thanks భాష, కాకపోతే వన్ డేను ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోతాడు బస్ ట్రైన్కి అని చెప్పాను అనమాట. నో ప్రాబ్లం అని చెప్పి తను అన్నారు. అన్న తర్వాత నేను బాలుకి కాల్ చేశాను. కాల్ చేసి ఇట్లా భాష నాతో పాటు జాబ్ చేసే కొలీగ్, సో నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు అని చెప్పాను. సరే సరే అన్నాడు అనమాట. ఎప్పుడు వస్తావు, ఎన్ని గంటలకు వస్తావు అంటే, నేను పార్వతీపురంలో దిగుతాను, ఎన్ని గంటలకి, 11 గంటలకి అని చెప్పాడు. సరే అని చెప్పేసి నేను ఇంకా డాడీ ఈరోజు నేను ఇది స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో పని ఉందని చెప్పాను. మంచి డ్రెస్ వేసుకున్నాను అనమాట. మంచి డ్రెస్ రెడీ అయిపోయాను, టిప్ టాప్గా రెడీ అయిపోయాను. చాలా పెద్ద జడ నాది. బాలు నన్ను ఇష్టపడడానికి కారణం కూడా పెద్ద జడే. తను అప్పుడు మా అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నీ కాబోయే వైఫ్ ఎలా ఉండాలి అని చెప్పి అడిగాను. నా కాబోయే వైఫ్కి పెద్ద జడ ఉండాలి అని చెప్పన్నారు. చెప్పాలి అంటే నీలా ఉండాలి అని అన్నాడు అనమాట. ఓ ఓహో నాలా ఉండాలా అని చెప్పని అన్నాను. సో తనకి పెద్ద జడ అంటే ఇష్టం కదా అని చెప్పి మా చెల్లి చక్కగా, మా చెల్లికి ఏం చెప్పలేదు, చెప్తే నన్ను చంపేస్తుందని లూజ్గా జడేసి, అంటే పొడవున్న దానికన్నా ఇంకా కొంచెం పొడవుగా కనిపించేటట్టు. మా ఊర్లో పువ్వులు పెట్టుకుంటాం ఎప్పుడు. మీరు ఎంతమంది ఊర్లో వాళ్ళకి పువ్వులు అంటే ఇష్టం, ఎంతమంది పువ్వులు పెట్టుకుంటారో చెప్పండి. మల్లె పువ్వులైనా, కనకాంబరాలైనా, వాడంబరాలైనా ఏదైనా సరే. మాకు ఎక్కువ కనకాంబరాలు దొరుకుతాయి అన్నమాట. సో పెట్టేసుకొని పార్వతీపురం వెళ్ళాను. తన కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాను. కూర్చునేలోపు హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ టు పార్వతీపురం అనమాట. తను దిగారు, లవ్వర్ బాయ్ లాగా దిగాడు. దిగిన తర్వాత హాయ్ బాలు అని చెప్పన్నాను. హాయ్ అన్నాడు. అని చెప్పి ఎలా ఉన్నావు ఏంటి అని కాసేపు మాట్లాడుకున్నాను. నా కోసం లిటిల్ హ్యాట్స్ ప్యాకెట్ తీసుకొచ్చాడు అనమాట. ఆ లిటిల్ ప్యాకెట్ కవర్ ఉంది కదా, ఆ కవర్ నేను చాలా నెలలు దాచుకున్నాను. అయితే ఆ లిటిల్ హ్యాట్స్ అక్కడ పెళ్లిలోనే ఇచ్చాడు. ఆ లిటిల్ హ్యాట్స్ ప్యాకెట్ కవరు నేను దాచుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఇష్టం కోసం దాచుకున్నాను, ఎందుకు దాచుకున్నానని అయితే నాకైతే తెలీదు, ఎప్పటికీ తెలీదు. అయితే తను వచ్చి లిటిల్ హ్యాట్స్ పట్టుకొని వచ్చాడు అనమాట. వస్తే హాయ్ బాలు అని చెప్పేసి, అప్పుడు ఏం చేయాలి, తను ఫ్రెష్ అవ్వాలి కదా. భాష ఏమన్నాడంటే మధ్యాహ్నం నుంచి రండి అని చెప్పన్నారు అనమాట. మధ్యాహ్నం తనకు ఆ ఏదో బయట పని ఉంది, నేను మధ్యాహ్నం వస్తానని చెప్పన్నాడు. మరి ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియదు తనకి. అప్పుడు కురుపాంలో మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారనమాట. మనం ఏం చేసినా చాలా కరెక్ట్గా చేస్తాను నేను, పిచ్చి పిచ్చి పనులు అయితే చేయను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను. అమ్మమ్మ తిను హైదరాబాద్ నుంచి నాతో పాటు నా ఆఫీస్లో పనిచేసే అతను కంప్యూటర్ టీచర్ అని చెప్పి పరిచయం చేశాను. అమ్మమ్మ ఫ్రెష్ అవుతారమ్మమ్మ అని చెప్పన్నాను. అయ్యో ఎంత మాటే, ఇల్లు స్నానం చేయమని చెప్పు అన్నది. తను వెళ్ళి స్నానం, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే మా పిన్ని అందరూ ఉన్నారన్నమాట. అప్పుడు కురుపాంలో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు అమ్మమ్మ చనిపోయింది, అమ్మమ్మ తాతయ్య చనిపోయారు. అమ్మమ్మకి నేనంటే చాలా ఇష్టం అనమాట.
అయితే తను ఫ్రెష్ అయిపోయాడు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత భోజనం చేసామో లేదో ఐడియా లేదు. బట్ బయట హోటల్లోనే ఎక్కడైనా చిన్న హోటల్స్ పురిపాకలో ఉంటాయన్నమాట. అక్కడ తినేద్దామని చెప్పి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి బయట తినేసి భాషా దగ్గర తన్ని ఎవరు బాలుని లేదు లేదు నేను జాబ్ చేసిన దగ్గర తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్ళి అలాగ ఊరంతా అక్కడ తిరిగామన్నమాట. అక్కడ గొరడ అని చెప్పి ఒక సంత అవుతుంటుంది గురువారం శనివారం రోజు. ఆ సంతకు తీసుకెళ్తే నన్ను పక్కన వదిలేసేసి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అని చెప్పి ఇది ఎంత అదెంత అంటే మాకు చాలా తక్కువ 5 రూపాయలకి 3 రూపాయలకి దొరుకుతుంది అనమాట. వాళ్ళందరితో మాట్లాడుకుని తీడేడు ఎంత తిండిపోతాడు, ఎప్పుడు చూసినా సరే తిండి గురించే ఉన్నాడని చెప్పి అనుకున్నాను యాక్చువల్లీ. అనుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం అయిపోయేసరికి తను భాష రూమ్లో పడేసి వదిలేసి నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. ఆ నెక్స్ట్ డేనే బాలు వెళ్ళిపోవాలన్నమాట. వన్ డే అటు ఇటుగా తిరిగాము. నాకు అది తిరిగినప్పుడు కూడా నాకు బాలులో నచ్చింది ఏంటంటే చాలా డిగ్నిటీ అనమాట. ఏ పిచ్చి వేషాలు వేయకుండా చాలా చక్కగా, ఇప్పుడు సింగిల్గా ఉన్నాను నేను, తనతో పాటు తిరుగుతున్నాను అటు ఇటు, కానీ ఎట్లాగా పిచ్చి వేషాలు వేయకుండా చాలా డిగ్నిటీగా, ఆ మాటల్లో కూడా ఏదంటే ఎట్లా అంటే ఒక వైఫ్తో మాట్లాడితే ఎలా ఉంటుంది అట్లాగా మాట్లాడేవాడు. నాకు ఎక్కడో చిన్న టచ్ అయిందనమాట. చాలా డిగ్నిటీగా మాట్లాడుతున్నాడే, చాలా బాగా ఉన్నాడే అంటే మీన్ మాటల్లో కానీ చేష్టల్లో అని చిన్న ఆలోచన కలిగింది. నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. మా ఇంటికి వెళ్ళిపోయిన రెండో రోజు డాడీ ఈరోజు కూడా నేను స్కూల్కి వెళ్ళాలి అని చెప్పాను. సరేనమ్మా అన్నాడు. సరే నేను మా ఊరు నుంచి బయలుదేరి వెళ్ళేసరికి భాష వాళ్ళ వదినకి శ్రీమంతం అవుతుందంట ఆ రోజు. సో ఇల్లంతా కావాలి, ఈ రూమ్లో కూడా సామాన్లు పెడతారంట అని చెప్పన్నారు. ఏం చేయాలో తెలియలేదు. ఆ డే అంతా మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయాను అనమాట. స్కూల్కి వెళ్ళిపోయి తను నేను స్కూల్లో ఉన్నాం. అక్కడ మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు. మా అమ్మమ్మ వాళ్ళందరికీ పరిచయం చేశాను, మా కంప్యూటర్ టీచర్ అని చెప్పి. ఎక్కడ ఉండాలో తెలియదు, ఏం చేయాలో తెలీదు, ఎలా రా బాబు అనుకున్నప్పుడు ఒక మంచి ఐడియా వచ్చింది. వాళ్ళింట్లో వీళ్ళింట్లో పెట్టడం ఎందుకు, డైరెక్ట్గా మా ఇంటికే తీసుకెళ్ళిపోతే అయిపోదా అని చెప్పి. ఎందుకంటే మా డాడీ చెప్పాను కదా నా మీద మా డాడీకి నమ్మకం అని. మా డాడీకి ఎస్టీడీ నుంచి కాల్ చేశాను అనమాట. డాడీ ఇట్లా కంప్యూటర్ టీచర్ వచ్చారు డాడీ, తనకు ప్రజెంట్ ఉండటానికి అయితే ఏం లేదు, మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నానంటే, అయ్యో తీసుకురా అమ్మ, ఎంత మాట తీసుకురా అని చెప్పన్నారు. ఇంత చెప్పాను, మా అమ్మ మా ఇంటికి వస్తున్నావు నువ్వంటే, అయితే మా అత్తగారింటికి వస్తున్నానా అని చెప్పి అన్నాడు. అత్తగారు లేదు తొక్కలేదు పదా అని చెప్పేసి కురపంలో బస్సు ఎక్కామన్నమాట. బస్సు ఎక్కి నుంచి ఎక్కడో తెలియని చిన్న భయం నాకు, ఎందుకంటే నాకు చాలా ధైర్యం చేసేస్తున్నాను. మా చెల్లికి కూడా చెప్పాను బాలు వచ్చాడని చెప్పి. అవునా బాలు వచ్చాడా అని చెప్పి అన్నాడు. ఇంటికి తీసుకొస్తున్నానే అన్నాను. ఓకే అక్క అంది మా చెల్లి, మా రాణి. అయితే ఇక జర్నీ చేస్తున్నప్పుడు ఎక్కడో తెలియని చిన్న భయం, ఏమిట్రా బాబు బాగా ధైర్యం చేసేస్తున్నానని చెప్పి. మా ఊర్లో మాకు ఎక్కువ కరెంట్ ఉండదన్నమాట. నేను ఒకటైతే మొక్కుకున్నాను, నేను తిన్న మా ఇంటికి తీసుకెళ్ళే లోపు కరెంటు పోవాలని చెప్పి. అప్పటికి నైట్ 6:30, ఈవినింగ్ 6:30 అయిపోయింది. 6:30 అంటే మాకు చాలా మబ్బు చేసేస్తుంది అనమాట. ఆ టైంలో తను ఎలాగైనా ఇంట్లోకి లాక్కొచ్చేయాలని చెప్పి కరెక్ట్‌గా మీరు నమ్మరు, ఏదో దేవుడు మా పెళ్లి జరగాలని రాసిపెట్టింది ఏమిటో తెలియదు కానీ మా ఊరు ఇంకా 2 కిలోమీటర్స్ ఉందంటే మాకు ఊరు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మొత్తం పొలాలే, పొలాల్లోనే మా ఊరు ఉంటుందన్నమాట. టప్పని కరెంటు పోయింది. అమ్మయ్యా అని అనుకున్నాను. మా బాలుకైతే ఏం ప్రాబ్లం లేదు, అసలు ఏం మామూలుగానే ఉన్నాడు. ఎందుకంటే నేనున్నాను చూసుకుంటానని చెప్పి తనకి ఫస్ట్ నుంచి నన్ను చూడగానే ఎందుకు ఆ నమ్మకం తెలీదు, ఇది ఉంటే చాలు నా లైఫ్లో అనుకుంటాడు, ఇది ఉంటే ఏదైనా సాధించేస్తాను అనుకుంటాడేమో. అయితే ఇంటికి వెళ్ళిపోయాం మొత్తానికి. ఇంటికి వెళ్ళిపోతే మా డాడీకి పరిచయం చేశాను. నా పేరు బాలాజీ అంటే సో అండ్ సో, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, కంప్యూటర్ టీచర్ని అని చెప్పన్నాడు. సరే అమ్మా అని చెప్పి మా అమ్మేమో 2 రకాల వంటలు చేసింది. చక్కగా అత్తగారు చేసిన వంటలన్నీ తినేశారు. తినేసిన తర్వాత ఎక్కడ పడుకోవాలో తెలియదు. బయట మా మంచం వేసారు, పట్టి మంచం వేస్తే బయట పడుకున్నాడు. పాపం రాత్రి అంతా దోమలు కుట్టేశాయంట. మాకు చిన్న గార్డెన్ ఉండేదన్నమాట. నేనేమో లోపల పడుకున్నాను. నాకేమో టెన్షన్, ఎప్పుడు పొద్దున్న అవుతుందా, ఎప్పుడు తీసుకెళ్ళి పార్వతీపురంలో వదిలేద్దామా, తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడా, హైదరాబాద్ వెళ్ళిపోతా, అదేదైనా టెన్షనే కదా ఏదైనా చెప్పి నేను అనుకున్నాను. పొద్దున్న లేచాము, ఇద్దరం ఫ్రెష్ అయ్యాము, టిఫిన్ చేసేసాము. 9:30కి డాడీ తిని ఇంకా వేరే రూమ్ చూసుకుంటారంట. నేను అది ఆఫీస్కి వెళ్ళే స్కూల్కి వెళ్ళేసేసి నేను సాయంత్రం వచ్చేస్తాను డాడీ అని చెప్పాను. సరే అమ్మా అన్నారు. ఇద్దరం కలిసి ఊరు నుంచి చూపించి ఇది మా రాణి వాళ్ళ ఇల్లు, ఇది అది ఇది అని చెప్పి నా ఫ్రెండ్ మాధురి అని కూడా పాపం లాస్ట్లో బుక్ అయిపోయింది. మాధురి నా వల్ల చాలా ఇబ్బంది పడ్డది, మా మ్యారేజ్కి తనకి ముందే తెలుసు అని చెప్పి పాపం వాళ్ళ మా ఊర్లో చెప్పాలంటే తలెత్తుకోకుండా అయిపోయింది. తన పేరు మాధురి, మేము తాటిపూడిలోనే చదువుకున్నాం అనమాట. తను మా ఇంటి పక్కనే ఉండేవారు. మాధురికి పరిచయం చేసేసి మొత్తానికైతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము ఎక్కడికి, స్కూల్ దగ్గరికి. సో తనకి పార్వతీపురం వెళ్ళి ట్రైన్ ఎక్కించాలి. సరే కదా అని చెప్పి పార్వతీపురం వెళ్ళామన్నమాట. ఇంతలోన ట్రైన్ వచ్చేస్తుంది. ట్రైన్ వచ్చేలోపు నాకు ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేశాడు, ఇట్లా ఇట్లా బాలుని తీసుకొచ్చారు. నేను అందరితో చెప్పేదాన్ని అనమాట, ఒకసారి బాలుని చూడాలంది, నీ ఎంత లక్కీ పర్సన్ తను నిన్ను చేసుకుంటున్నాడంటే అని చెప్పి డైలాగ్ వేశాడు. ఒక్క 2 మినిట్స్ ఉంటే నేను వచ్చేస్తాను అని చెప్పన్నారు. ఈరోజు మా ఇంట్లో ఉండాలి అని అన్నారు. లేదు లేదు తను వెళ్ళిపోవాలి, ఆల్రెడీ టికెట్ తీసేసుకున్నాడు. ట్రైన్ కూడా బెల్గాం దాటేసింది అనమాట, పార్వతీపురం వచ్చేస్తుంది. వచ్చేసిన టైంకి ఇంకా సడన్గా తను అలాగనేసరికి బాలుకి చాలా బాధ అనిపించి నాకు ఉండాలని ఉంది అన్నాడు. నేను షాకు, ఏంటి ఉండాలని ఉందా, నువ్వు వెళ్ళిపోవాలి కదా, ట్రైన్ కూడా వచ్చేస్తుంది. లేదు లేదు నాకు ఉండాలని ఉంది అని చెప్తే నాకు కూడా సరే అయితే ఉండైతే రేపు వెళ్ళిపోదాం అన్నారు. టికెట్ వచ్చి 110 రూపాయలు అనమాట పార్వతీపురం నుంచి హైదరాబాద్ వరకు. ఆ టికెట్ వాడి దగ్గరికి వెళ్ళి ఈ టికెట్ నేను క్యాన్సిల్ చేసుకున్నాను, డబ్బులు ప్లీజ్ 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 బతిమలాడితే ఆ ట్రైన్ వచ్చేసిన తర్వాత నేను క్యాన్సిల్ చేయను అన్న బతిమలాడితే మన చేతిలో 60 రూపాయలు పెట్టాడనమాట. సో అక్కడ యాక్చువల్లీ తను ఆ రోజు ఆ ట్రైన్ ఎక్కిపోయి హైదరాబాద్ వచ్చేస్తుంటే ఎవరి లైఫ్లో వాళ్ళు సెటిల్ అంటే వేరే వేరే పెళ్ళిళ్ళు చేసేసుకునే వాళ్ళమేమో. దేవుడు అలాగెలా కుదురుతుంది, నువ్వు బాలుకు పట్టిన దరిద్రానివి, అది బాలు దరిద్రం ఎక్కడికి పోకూడదని చెప్పేసి ఆ రోజు బాలు ఆ ట్రైన్ ఎక్కకుండా చేశాడు. సో ఆ ట్రైన్ ఎక్కలేదు, ఓకేనా, అంతే, అంతవరకే చెప్తాను. నెక్స్ట్ పార్ట్లో ఇంకో కొంచెం అంటే ఒక 3 పార్ట్స్ అనమాట.
ఎలాగ మా పెళ్ళి ఎలా అయింది, మేము ఎలాగ ఎందుకు పారిపోవాల్సి వచ్చిందో అంతా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143besties&vlogs అండి. మీరందరూ నా వీడియోస్ ఎప్పుడు చూడాలని కోరుకుంటున్నాను. నేను ఏదైనా నా వీడియోస్లో నా లూజ్ టంగ్తో మాట్లాడుంటే క్షమించండి. పాత వీడియోలో ఒక సిస్టర్ చాలా ఓవర్ చేస్తున్నావు అని పెట్టారు. సిస్టర్, నా ఓవర్ యాక్షన్ మీకు నచ్చకపోతే దయచేసి మా వీడియోస్ చూడొద్దండి. ఎందుకంటే నాకు ముందుగా మీకన్నా ముందు ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ నా గురించి అక్క ఇలాగే మాట్లాడుతుంది, అక్క ఇలాగే బిహేవ్ చేస్తుందని వాళ్ళు నా మీద నన్ను అలవాటు చేసేసుకున్నారు. మీరు నన్ను అలవాటు చేసుకోలేకపోతున్నారు. నాకు ఆ విషయం అర్థమైంది. దయచేసి నా వీడియోస్ చూడొద్దు. చూసినా వచ్చి భయం వచ్చి మరీ కామెంట్ పెట్టవలసిన అవసరం లేదు. నేను ఇట్లాగే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాను. నా మాట తీరేంత నేనెంత, నన్ను ఎంతమంది వచ్చినా సరే నేను ఇలాగే బిహేవ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? నా వల్ల మీకు ప్రాబ్లం అయితే వెరీ సారీ. దయచేసి నన్ను బ్లాక్ చేసేయండి. నా వీడియోస్ మరి మీ ముందుకు రావు. ఓకే, అయిపోయింది. ఆ సిస్టర్ని ఇచ్చాను అనమాట. సరేనా? కొత్త వీడియోతో వస్తాను. ఇంకేమైనా నా గురించి ఇంకేమైనా తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి. మా లవ్ జర్నీ ఎలా సాగింది, నేను ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎట్లాగా జరిగింది, మా పెళ్ళి ఎలా జరిగింది, ఎక్కడ జరిగిందని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ నుంచి నేను చెప్పే వీడియోస్ 30 నిమిషాల వరకు ఉంటుంది. సో మ్యాటర్ చెప్పాలి అంటే పెద్దది కాబట్టి బోర్ కొట్టిన వాళ్ళు బోర్ కొట్టింది అక్క అని చెప్పండి, లేదక్క బాగుందంటే బాగుందని చెప్పండి. నెక్స్ట్ పార్ట్ కావాలి అంటే కింద కామెంట్ చేస్తేనే నెక్స్ట్ పార్ట్ నేను పెడతాను, లేకపోతే ఇంతటితో ఆపేస్తాను. ఓకే, బాయ్ అందరికీ.